కవిత శీర్షిక జీవితం. ప్రకృతి సహకరిస్తే పంటలు పండుతాయి. మన ఆలోచనలు మంచి మంచి మంచివైనప్పుడు సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. బతుకున్నంత బతుకున్నామనుకునే ప్రతిసారి జీవితం నిర్జీవంగా రాలిపోతూనే ఉంది. బాగున్నాయనుకునే ప్రతిసారి నవ్వులు కన్నీళ్ళ బావిలో కొట్టుకుపోతున్నాయి. మనిషికి భయం ఎప్పుడూ ఉంటుంది, అయినా అటువైపు తన చూపును మరచకపోవడం ఉంటుంది. తలుపులు చప్పుడైన ప్రతిసారి భయం తన ఉనికిని చాటుకుంటుంది. నిశ్శబ్దం ఎప్పుడు ఒంటరిగానే ప్రయాణిస్తుంది. పదండి ముందుకు పదండి తోసుకు అంటూ శ్రీశ్రీ మరో ప్రపంచాన్ని చూడాలంటే, పదండి ముందుకు పదండి తోసుకు అంటూ శ్రీశ్రీ మరో ప్రపంచాన్ని చూడాలంటే కష్టాలు కన్నీళ్లు మరిచి కష్టాలు కన్నీళ్లు మరిచి భక్తి చైతన్యంతో ముందుకు నడిచి మానవ జన్మకు సార్థకం చేసుకుని జీవన్ముక్తిని పొందాలి. ఇదే జీవితం, ఇదే మానవత్వం, ఇదే ఇదే మానవత్వ జీవిత పరమార్థం. శుభం.